బడేమియాతో బడేమేయ చోటేమ సుమానల్లా అన్నట్టు వీళ్ళది కదా అంటే బీజేపీ ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అని కాకినాడలో తీర్మానం చేసినట్టు అయిపోయింది ఇక గడగెక్కిన అయిపోయింది చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్ అండి వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ అయిపోయింది అంత జరుగుతూ ఉంది డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా హోమ్ మినిస్టర్ ఉన్న ఎల్కే అద్వాని గారు వచ్చి హైదరాబాదే తెలంగాణలో తెలంగాణ ఎందుకండి అని హైదరాబాద్లో స్పీచ్ ఇచ్చిపోతారు అధ్యక్ష మూడు రాష్ట్రాలు కొత్త ఏర్పాటు చేసినారు అదే ఎన్డీఏ కానీ కాకినాడ తీర్మానం కాగెత్తుకొని పోయింది ఎన్డీఏ తెలంగాణ చేయలే జార్ఖండ్ ఛత్తీస్గఢ్ వగైర రాష్ట్రాలు చేసిండు కానీ చేయలే చేయకపోగా ఇంకా మీకెందుకని తెలంగాణ అనే మాటలు మాట్లాడి బీజేపీ పార్టీ కూడా తెలంగాణను కించపరిచింది అధ్యక్ష చాలా మనసు బాధ దుఃఖంతో వాటన్నిటిని భరించుకుంటూ ఏది ఏమైనా సరే చివరిదాకా పోరాడాలని ఒక తెగువతో మేము పోతా ఉంటే ఆయన కానీ ఆయన పెద్ద ఆయన ఇప్పుడు లేరు కానీ పీసీసీ ప్రెసిడెంట్ ఒక ఆయన ఉండే అధ్యక్ష సత్యనారాయణరావు గారు అని చెప్పి మీకు ఎక్కడదా మీరు మాతో గెలిచారు మీ బతుకమ్మ మీరు లెక్కన మీద పాట అని మాట్లాడితే నాకు పౌరుషం వచ్చి నేను రాజీనామా చేసిన అధ్యక్ష కరీంనగర్ ఎంపీ అనేక ప్రయత్నాలు చేసినారు నన్ను రోగొట్టడానికి వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు వందల కోట్లు ఖర్చు పెట్టి చాలా భయంకరమైన కథలు చేసి ప్రయత్నాలు చేసినారు కానీ ప్రజలు కరీంనగర్ జిల్లా ప్రజలు వీళ్ళ చెంప మీద చిల్లన కొట్టినట్టుగా నన్ను రెండున్నర లక్షల మీ ఎడతని గెలిపించి ఎస్ మా తెలంగాణ మాకు కావాలి అనే మాట వాళ్ళు చెప్పింది అధ్యక్ష ఎన్ని రకాల అధ్యక్ష గోల్మాలు ఎన్ని రకాల కింగిరాలు కొట్టియడం అసలు తెలంగాణ అంశం అంటేనే ఒక అలోకగా అదొకట్లా తీసిపాడేస్తే ఎన్నడు ఎవరు కూడా స్పందించారు అధ్యక్ష మాట్లాడరు పౌరుషం లేదు ఇదే సభలో నేను అక్కడ ఒక ఒంటరిగా ఎమ్మెల్యే ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి ఉద్యోగాల మీద మాట్లాడుతుంటే మళ్ళీ గోల్మాలు చేయాలిగా మళ్ళీ పిల్లలందరూ లేస్తున్నారు అడుగుతున్నారు కేసీఆర్ ఎక్కడ పోయినా వేరే కొద్ది మంది వస్తున్నారని చెప్పి గిరిలాన్ కమిటీ అని ఒకటి చంద్రబాబు నాయుడు గారు నిన్న మళ్ళా కమిటీ మీద కమిటీ మళ్ళా గిరిజ్లాన్ కమిటీ ఏందా బాబు గిరిజ్ఞాన కమిటీ ఎందుక కూతవేడు దూరంలో ఉంది సెక్రటేరియట్ ఐదు గంటలకు పోదాం ఇద్దరం గేట్ కాడ అటువంటి నిలబడదాము ఒక ఆనక్పాయ చేతులు పడుకుందాం సరొకటి ఎన్న ఇది అని అడుగుదాము ఆనకాయడు తెలంగాణ సొరకాయనుడు ఆంధ్ర ఇంకేమున్నదా దీనికి ఒకదా కమిటీయా ఇంత దూరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఏర్పడదు అధ్యక్ష ఇది సత్యం నేను ఇదే సభలో మాట్లాడినా అధ్యక్ష అక్కడ కూర్చొని నిరంజన్ రెడ్డి గారు కూర్చున్న ప్లేస్లో కూర్చొని ఇదే సభలో ఈ మాట చెప్పాల్సినంత పరిస్థితి అంటే ప్రతి సందర్భంలో ఏదో రకంగా తెలంగాణ ప్రజలను అమాయకులం చేసి వంచించి గోల్మాల్ చేయడం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలను సుమారు ఆరు దశాబ్దాలు తెలంగాణ సర్వస్వం కోల్పోయింది అధ్యక్ష ఎంత భయంకరమైన పరిస్థితులు అధ్యక్ష ఆకలి చావులు ఆత్మహత్యలు వలసలు కరెంటు కోతలు అనేకమైనటువంటి బాధలకు ఇరవై ఇరవై ముప్పై ఎకరాల భూమున్న రైతులు కూడా నల్లగొండ జిల్లా మెదక్ జిల్లా నారాయణకేటి ప్రాంతం నుంచి మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్లో వచ్చి రిక్షాలు నడిపిన పరిస్థితి అధ్యక్ష ఇంత దయ దయనీయమైన పరిస్థితి మనందరం దానికి సాక్ష్యమే నేను పునశ్చరణ చేయాలని చెప్పి చేస్తా ఉన్నా ఇవాళ కథ ఏంది ఇవాళ పరిస్థితి ఏంది అనేది ఈ రకంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష ఇది జరుగుతుంటే రోసయ్య గారు ఆయన ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు ఒక పక్కన ఉద్యోగం జరుగుతుంటే ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు మళ్ళీ సిద్దిపేటలో ఉద్యోగ గర్జన పెట్టి మూడు నాలుగు లక్షల మందిని సమీకరించి ఆ సభ నుంచి నేను డిక్లేర్ చేసిన అధ్యక్ష ఇట్లా విచారణ తెలంగాణ వస్తట్లేదు మంచి వచ్చాడనో తెలుసుకుందామని కేసీఆర్ శవయాత్రనో లేదా తెలంగాణ జైత్రయాత్రను ఏదో ఒకటి జరగాలి మంచిదని చెప్పి నేను అప్పుడు నిరార దీక్షకు ఉపక్రమించిన అధ్యక్ష నిరార దీక్షకు ఉపక్రమిస్తే దాని మీద నానా టీకా టిప్పని చేసి నన్ను అరెస్ట్ చేసి కమంజేలో పడేసి ఆయన నుంచి నిమ్సుకు తెచ్చి ఇక్కడ పెట్టి చివరికి వీడు దసరా ప్రదేశ పాలేదం అని చెప్పి లోక్సభ అంతా అట్రుప్తా ఉంది అధ్యక్ష ఆయన లేరు చనిపోయినారు దివంగత ములాయం సింగ్ యాదవ్ గారు ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేకుండే కానీ తెలంగాణ బనేనా బనేమో రావుసాబ్ నైమరణ చేయని చెప్పి ఆయన కూడా లేచి అక్కడ మాట్లాడితే ముప్పై ఎనిమిది పార్టీలు గోల చేస్తే ఆ ఆ దాడి తట్టుకోలేక చిదంబరం గారిని అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష వెంటనే తెలంగాణ ఏర్పడే ప్రక్రియ మొదలు పెడుతున్నాం అని చెప్పడం మళ్ళా ఆంధ్ర లాబీలు ఒత్తిడి చేయగానే మళ్ళీ డామ్ నాయంతి వెనుక తీసుకున్నారు అధ్యక్ష ప్రకటన వేసింది కాంగ్రెస్ మళ్ళా దాని వెనుకకి తీసుకునేది కాంగ్రెస్ ఆ వెనుకకి తీసుకోవడం వల్ల ఆ పరిణామం వల్ల మళ్ళా దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు పాపం ఆవేశపడి చచ్చిపోయింది అధ్యక్ష ఏడిసిన ఒక్కొక్క దగ్గర మా ఇషాన్ రెడ్డి చనిపోయినాడు జ్ఞాపకం ఇప్పుడు కూడా నా గొంతు అధికమైతా ఉంది ఎటువంటి ఎటువంటి యువకులు పిల్లలు చేవల యాదయ్య కానీ ఇషాన్ రెడ్డి కానీ శ్రీకాంతాచారి కానీ చాలా భయంకరంగా వాళ్ళు చచ్చిపోతుంటే కూడా కనీసం వీళ్ళు పట్టుచుకోలేదు అధ్యక్ష కనీసం రిలీఫ్ ఇద్దామని ఆలోచన కూడా చేయలే ఒక నమ్మకం ఇచ్చేటువంటి ఒక శాంతమైన వచనాలు కూడా చెప్పలేదు అధ్యక్ష అటువంటి బాధలో ఉద్యమాన్ని చాలా తీవ్రంగా కొనసాగిస్తూ పోయినాం ఎంత వీలైతే అంత చేసుకుంటూ పోయినాం చివరికి ఏం జరిగింది అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారు గతించడం ఆ తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ హ్యాండిల్ చేయడం అయిదు రకరకాల వేధింపులు పెట్టడం దాంతో ఆయన సొంత పార్టీ స్థాపించుకున్నాడు అధ్యక్ష సొంత పార్టీ స్థాపించుకుంటే ఆ కడప పులివెందుల ఉప ఎంపీ ఉప ఎన్నికొస్తే నాలుగైదు లక్షల మెద మెజార్టీతోని అక్కడ ఆయన గెలవటం తదనంతరం ఒకటి రెండు ఎన్నికల అవి కూడా స్వీప్ చేయటం ఇంక అయిపోయింది మన పని ఆంధ్రాలో అనే ఆలోచనకు వచ్చినారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎదురుగాలి అధ్యక్ష ఫలితాలు కూడా అవే వచ్చినాయి మనందరం చూసినాం అక్కడ ఆంధ్రాలో పోయింది తెలంగాణ కనీసం పది సీట్లన్నా రాకపోతే ఆ తెలంగాణ ఇస్తే అని చెప్పి ఒక రకమైనటువంటి పద్ధతిలో ఆ ఒత్తిడిలో ఇచ్చినారు తప్ప వీళ్ళు తెలంగాణ ప్రేమకి ఇయ్యలే ఏ ఒక్కనాడు వీళ్ళకి తెలంగాణ ప్రేమ ఉన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు తెలంగాణ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉండేది కాదు ఎప్పుడో నదుల నీళ్ళు వచ్చి బ్రహ్మాండమైన పంటలు బండి స సకల అష్టైశ్వాలతో తులతూగే తెలంగాణ కానీ దానికి ఈ చరిత్ర ఇదంతా ఫ్యాక్ట్ అధ్యక్ష ఎవరు ఏం చెప్పినా ఇది చరిత్రలో ఉండే సత్యం ఆ విధంగా తెలంగాణ వచ్చింది ఆ వచ్చిన తెలంగాణలో సాధించిన ప్రగతి అధ్యక్ష నేను నెక్స్ట్ చాప్టర్కి వస్తా ఉన్నా ఆ ప్రగతి ఆ రోజు తెలంగాణ వచ్చిన సమయంలో ఎటు చూసినా గాఢాంధకరం అధ్యక్ష అన్ని రంగాలు విధ్వంస ఉన్నాయి ఒకటి కాదు విద్యుత్ సంక్షోభం వ్యవసాయ సంక్షోభం అగమ్య గోచరంగా ఆర్థిక పరిస్థితి శ్రీగుండంలో చిక్కుకున్నమా అధ్యక్ష అటువంటి దానిలో ఒక పవిత్రమైన యజ్ఞంలాగా ఈ పరిపాలన స్వీకరించి ఈ రాష్ట్రాన్ని ఎట్టన్న గాడిలో పెట్టుకోవాలి నబ్బెటో ముందు జారిపడద్దు అని జిఆర్ రెడ్డి గారి లాంటి ఒక ఆర్థిక శాస్త్రవేత్త ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అడ్వైజర్గా ఉన్న వ్యక్తి బీహ బీహార్ గవర్నమెంట్లో అడ్వైజర్గా పనిచేస్తూ ఉంటే రెడ్డి గారు మీరు దయచేసి రాండి అని చెప్పి నేను పర్సనల్గా ఫోన్ చేసి మన మాతృభూమి మనకు దక్కింది ఇన్ని నెలల పోరాటానికి రమ్మని చెప్తే వారు మన్నించి వచ్చినారు అట్లా అనేక మంది ఆర్థిక శాస్త్రవేత్తలతోని ఇరిగేషన్ నిపుణులతోని ఇంకా ఇతరతర రంగాల నిపుణులతో మాట్లాడి ఏ విధంగా చేయాలి ఎట్టబట్టాలి ఏ దారి పట్టాలని చెప్పి ఒక అద్భుతమైన పందాలో ప్రయాణాన్ని మొదలుపెట్టినాం అధ్యక్ష ఈ రకంగా అద్భుతమైన అభివృద్ధిని సాధించినాం నేను ఇంతకుముందే మనం చేసిన అధ్యక్ష చిన్న చిన్న చితిక విషయాలు ఎన్నో ఉంటాయి కానీ రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తికి ప్రధానమైన సూచిక అనే కూడా కాదు అధ్యక్ష పర్ క్యాపిటల్ ఇన్కమ్ పర్ క్యాపిటల్ ఆ జిఎస్డిపి కూడా త్రీ ఫోర్స్ పెరిగినాం అప్పుడు ఐదు లక్షల ఐదు వేలు ఉంటే ఇలా పదమూడు లక్షలు దాటిపోయినాం అధ్యక్ష అప్పుడు ఆ రోజు తొంభై తొంభై ఐదు వేల పరిక్యాపిట ఉంటే ఇలా మూడు లక్షల పన్నెండు వేల రూపాయలకు వచ్చినాం దట్ ఇట్స్ ఎల్ విజన్ ఇండికేటర్ ప్రపంచంలో ఏ వేదిక మీద పెట్టినా ఎస్ అని మాట్లాడతారు అధ్యక్ష ఇది కూడా ఫ్రెష్ లెక్క అధ్యక్ష అది మేము స్వయంగా ప్రకటిస్తున్నది కాదు మొన్న ఫస్ట్ ఆగస్ట్ నాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాటిస్టికల్ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ఆ విధంగా ముందుకు పోయినాం